హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మహబూబాబాద్ జిల్లాలోని రద్దయినటువంటి 2023 DSC నోటిఫికేషన్లోని మరియు 2024లో కొత్తగా వచ్చిన DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క మహబూబాబాద్ జిల్లాలో 2023 రద్దయిన DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. SA 35, LP 19, PET 2, SGT 69, SA special education లేవు, SGT special education లేవు. ఈ విధంగా టోటల్గా 125 ఖాళీలు ఈ యొక్క మహబూబాబాద్ జిల్లాలో 2023 రద్దయిన DSC నోటిఫికేషన్లు ఉండడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన 2024 DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. SA 71, LP 19, PET 2, SGT 264, SA special education 5, SGT special education 20. టోటల్గా 381 ఖాళీలు రిజర్వేషన్ల వారీగా ఈ విధంగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, మనకు మహబూబాబాద్ జిల్లాలోని DSC నోటిఫికేషన్కి సంబంధించిన తాజా న్యూస్. ఓకే.